Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఈరోజు వీడియోలో మనం ఏంటంటే eamcetలో డిక్లరేషన్ ఫామ్ లేదు, చాలామందికి ర్యాంక్స్ కనిపించడం లేదు అనమాట. ర్యాంక్ కార్డ్స్లో చాలామందికి ర్యాంక్స్ రావట్లా. మోస్ట్లీ ఎవరెవరు రావడం లేదు, ఎందుకు రావడం లేదు, రావాలంటే ఏం చేయాలి, వాళ్ళు కౌన్సిలింగ్ ఎలిజిబుల్లో కాదా, మీ అన్ని డౌట్స్కి క్లారిఫై అవ్వబోతున్నా. వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇక టాపిక్లో కనుక వెళ్ళినట్లయితే, ఎవరికైతే రావంటే ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్ సొసైటీలో చదివిన వాళ్ళకి కానీ, సిబిఎస్ఈ సిలబస్ ఉన్న వాళ్ళకి కానీ, అంటే ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ బోర్డు నుంచి కాకుండా వేరే ఏ ఇతర బోర్డులో చదివిన వాళ్ళందరివి కూడా 12th మేము మార్క్స్ అయితే ఇక్కడ అప్డేట్లో లేవన్నమాట. సో అందుకనే వాళ్ళకి వెయిటేజ్ కలవకుండా ర్యాంక్ కార్డులో మా ర్యాంక్ అయితే చూపించడం లేదు. సో మరి వీళ్ళందరూ కౌన్సిలింగ్కి ఎలిజిబుల్ కాదంటే ఖచ్చితంగా కాదు, ఎందుకంటే ర్యాంక్ డిస్ప్లే లేదు కాబట్టి. మరి వీళ్ళు ఏం చేయాలి అంటే డిక్లరేషన్ ఫామ్ని సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఎవరికైతే ర్యాంక్స్ చూపించడం లేదో వాళ్ళందరూ కూడా డిక్లరేషన్ ఫామ్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మరి డిక్లరేషన్ ఫామ్ ఎక్కడుంది ఏంటంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు. The candidates who attend the ap eamcet 2025 examinations and qualified in inter or equivalent examinations have to fill and submit the declaration form 10+2 marks on before 5 June 2025 after 3 PM, before 3 PM sorry. So అంటే వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఎవరైతే eamcet ఎగ్జామ్లో క్వాలిఫై అయ్యి రాశారో ఎగ్జాము, వాళ్ళు ఇంటర్మీడియట్లో కూడా క్వాలిఫై అయ్యారో వారందరినీ కూడా 5వ తారీఖు జూన్ లోపు సాయంత్రం 3 గంటల లోపు డిక్లరేషన్ అనే ఒక ఫామ్ని సబ్మిట్ చేయాలి అని వాళ్ళు చెప్తున్నారు. బట్ అన్ఫార్చునేట్లీ మనకు రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఆ డిక్లరేషన్ ఫామ్ లేదు, అంత ముందు వరకు మాత్రమే ఉందన్నమాట. అండ్ సప్లీ రిజల్ట్స్ కూడా రీసెంట్గానే వచ్చినాయి. అండ్ సప్లీ రిజల్ట్స్ విషయం పక్కన పెట్టినా చాలామంది తెలియలా చేయాలి అని చెప్పేసి అని ర్యాంకు రాకపోయేసరికి తెలుసుకుంటున్నారనమాట. సో వీరందరి కోసం ఖచ్చితంగా డెఫినెట్గా మోస్ట్లీ ఇంకో 1 మంత్ గట్టిగా పట్టిద్ది కౌన్సిలింగ్ స్టార్ట్ అవడానికి. ఈ డిక్లరేషన్ ఫామ్ అనేది మ్యాక్సిమం మనకి ఒక ఈ వీకెండ్ లోపు ఇస్తారనమాట. 100% ఈ వీకెండ్ లోపు డిక్లరేషన్ ఫామ్ ఇస్తారు. దాని గురించి ఎలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్స్ లాంటివి ఏం చేయరు, సడన్లీ వెబ్సైట్లో వదిలేస్తారు. సో ఈ వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాం, మీరు అక్కడి నుంచి తరచుగా ఈ వెబ్సైట్ ఓపెన్ చేస్తే ఇక్కడే మనకి ఒక కాలం అయితే యాడ్ చేసి డిక్లరేషన్ అని ఇస్తారనమాట. సో దాన్ని క్లిక్ చేసిన డిక్లరేషన్లో మార్క్స్ యాడ్ చేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా అది యాడ్ చేస్తేనే మీరు కౌన్సిలింగ్కి ఎలిజిబుల్ అనమాట. సో కంపల్సరీ మీ ర్యాంక్ కార్డులో ర్యాంక్ ఉండాలి. సో ర్యాంక్ కార్డులో ర్యాంకు లేకపోయినా ఖచ్చితంగా డిక్లరేషన్ చేయగానే వస్తుంది. ఎవరు కూడా దీని గురించి డిసప్పాయింట్ అవ్వద్దు, అసలు ఇది నథింగ్ మ్యాటరే కాదు. ఖచ్చితంగా డిక్లరేషన్ ఫామ్ వాళ్ళు ఇస్తారు. మీరు డిక్లరేషన్లో డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేస్తే మీకు కూడా ర్యాంక్ వస్తుంది. మీరందరూ హ్యాపీగా eamcet కౌన్సిలింగ్ అప్లికేషన్ పెట్టుకుంటారనమాట. సో ఇలా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. సో అవన్నీ మీరు మిస్ అవ్వద్దు అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. దానితో పాటుగా డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అయితే అయిపోండి. అండ్ మీకు వచ్చే డౌట్స్ని కింద కామెంట్లో తెలియజేయండి, వాటిపైన డెఫినెట్గా వీడియోస్ చేయడానికి నేను ట్రై చేస్తూనే ఉంటాను.